గత రెండు రోజుల క్రితం ప్రమాదవశాత్తు అగ్నికి ఆహుతైన సంతోష్ జిన్నింగ్ అండ్ ప్రెస్సింగ్ ఫ్యాక్టరీని ఈరోజు ఉదయం ఆదోని మాజీ శాసనసభ్యులు వై సాయిప్రసాద్ రెడ్డి సందర్శించారు. ప్రమాదం జరిగిన తీరును అడిగి తెలుసుకున్నారు. ఫ్యాక్టరీ యజమాని సంతోష్ కుమార్ని ఓదార్చి ధైర్యం చెప్పారు. మాజీ ఎమ్మెల్యే ని చూడగానే ఫ్యాక్టరీ యజమాని సంతోష్ బోరున ఏడ్చేశాడు. ఎమ్మెల్యే అధైర్యపడొద్దు, నేనున్నాను, చేతనైన సాయం చేస్తానంటూ భరోసా ఇచ్చారు. ఫ్యాక్టరీని ఇన్సూరెన్స్ విషయాలను అడిగి తెలుసుకున్నారు. వీలైనంత త్వరగా ఇన్సూరెన్స్ ఫార్మాలిటీస్ పూర్తి చేసుకుని త్వరగా వారిని ఆదుకోవాలని ప్రభుత్వ అధికారులకు విన్నవించారు. ఈ కార్యక్రమంలో వారి వెంట మార్కెట్ యార్డ్ మాజీ chairman Devisetti Prakash, ginning mills association సభ్యులు ఉన్నారు. ఈ ప్రమాదంలో దాదాపుగా పదమూడు కోట్ల రూపాయల ఆస్తి నష్టం జరిగినట్టుగా అంచనా.
మరి ఇక్కడ ఎందుకు పెడుతున్నారు? స్టాక్ ఇన్సూరెన్స్ కరెక్ట్ ఉంటే పర్లే. అది డైలీ డైలీ మెయింటైన్ చేస్తుండాలి, ఇవన్నీ ఉంటాయి.
టౌన్లో
అయిపోయింది సార్ ఆల్మోస్ట్ ఆల్ అంతా.
సార్, ఇది ఒక వన్ అవర్ చేస్తే అయిపోతుంది సార్.
అన్నీ వచ్చినాయి సార్.
సార్, ఆలూరు, ఎం ఎమ్మిగనూరు, పత్తికొండ.
అన్ని వచ్చినాయి.
ఐదు బండ్లు.
కంపల్సరీ.
ఉన్నాడా? ఉన్నాడు, ఉన్నాడు అని అడిగినాడు.
గిరికలు కూడా రాళ్ళు పోసి
తొందర
లేదు.
గుర్తుండి ఒక ఐదేళ్ళు అయింటది. ఎందుకంటే ఐదేండ్ల ముందు ఫ్యాక్టరీ ఓపెనింగ్ నేనే వచ్చినాను. ఈ రోజు ఈ విధంగా జరగడం చాలా బాధాకరంగా ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎవరికి ఇలాంటి నష్టం కలగరాదు. ఎందుకంటే గతంలో కూడా కొన్ని ఫ్యాక్టరీల్లోన ఫైర్ అయిన విషయ ప్రాబ్లం ఉంది. ఇంతవరకు ఇన్సూరెన్స్ రాలేదని చెప్పేసి కూడా వాళ్ళంతా రవిరెడ్డి ఫ్యాక్టరీలో కూడా ఇన్సూరెన్స్ ఇంకా క్లెయిమ్ అయినా కూడా రాలేదని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. ఏవో లసుగులు తీస్తారు వాళ్ళు గ్యారంటీగా. ఇన్సూరెన్స్ వాళ్ళు కూడా ఏదన్నా ఉన్నా ఉన్నది ఉన్నట్టు చూసుకొని పోయి వాళ్ళు ఏమి ఇన్సూరెన్స్ ఇమీడియట్ గా ఇచ్చే పరిస్థితి కూడా లేదు. దాన్ని మామూలుగా వాళ్ళు ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ తర్వాత ఎన్నో రకాలుగా వాళ్ళకి వచ్చి చెప్పేసి ప్రశాంత్ చెప్తా ఉన్నాడు. ఇన్సూరెన్స్ ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. ఏదన్నా ఆ ఇన్సూరెన్స్ త్వరగా వస్తే బాగుంటుందని, ఎందుకంటే ఇప్పుడు రైతులు కూడా చెప్తా ఉన్నారు, రైతులు కూడా పేమెంట్ ఇమీడియట్ గా ఇవ్వాలని చెప్పేసి అడుగుతానని చెప్పేసి కూడా తెలియ తెలియ తెలిసింది కాబట్టి నేను చెప్తా ఉన్నా. రైతులు కూడా ఇంకా వాళ్ళ వాళ్ళ బాధ వాళ్ళకు ఉంటాయి కాబట్టి వాళ్ళు అడుగుతారు. వాళ్ళు అడిగే దాంట్లో తప్పేం లేదు. కానీ వాళ్ళు కూడా కొద్దిగా టైం ఇస్తే వీళ్ళు కూడా కొంత కోలుకున్నాకంటే ఇది చేయాలంటే తతంగం చేయాలంటేనే సుమారు నెల రెండు నెలలు పడుతుంది. తర్వాత అయినా వాళ్ళు అడిగి తీసుకోవాల్సింది తప్పదు, వాళ్ళకి ఇచ్చే తప్పదు, తీసుకునే తప్పదు. కాబట్టి.
ఆ విధంగా కొంత ఓపికతో ఉండాలని చెప్పేసి కూడా రైతులకు చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే చాలా కష్టపడి వాళ్ళ నాయన అంతా కూడా చాలా కష్టపడి ఒక ఫ్యాక్టరీ ఏ ఎలా ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ ఫ్యాక్టరీని నిర్మాణం అనేది లేకపోతే చాలా ఇబ్బంది పడిపోవాల్సి వస్తుంది. ఈరోజు పదమూడు కోట్లు నష్టం అని చెప్పేసి మనకే మనకే అంచనా తెలుస్తుంది. దాదాపుగా మూడు కోట్ల ఫ్యాక్టరీ, మిషనరీ, తర్వాత ఈ సరుకు అంతా కలిసి ఇప్పుడు బేళ్ళు కూడా దాంట్లో బేళ్ళు మూడు కోట్లు ఉంది కనబడేది. ఇంక సరుకు అంతా ఇక్కడ ఉండేది కూడా బయట ఉండే సరుకు అంతా కూడా మూడు కోట్లు ఉంది. దాదాపు తొమ్మిది పది కోట్ల పైన ఉందని చెప్పేసి అంచనా వేయడం జరుగుతూ ఉంది. భగవంతుని ఆశీర్వాదంతో ఇన్సూరెన్స్ త్వరగా వచ్చి త్వరగా ఫ్యాక్టరీ చేయాలా, ఫ్యాక్టరీ కూడా నిర్మాణం చేయాలంటే కూడా టైం పడుతుంది, వన్ ఇయర్ పడుతుంది. అంతవరకు హమాలీలు బాధ. పాపం ఎంతో మంది హమాలీలు పనిచేస్తూ ఉంటారు, ఇక్కడ వర్కర్స్ అంతా పనిచేస్తూ ఉంటారు, లేడీస్ వర్కర్స్ అంతా పనిచేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఉపాధి పోయినట్లే ఇప్పుడు. ఎందుకంటే ఫ్యాక్టరీ ఉంటే అది ఉపాధి ఉంటుండే, ఫ్యాక్టరీ పోయింది కాబట్టి ఉపాధి అంటే పరిస్థితి లేదు. ఏదన్నా ఈ విషయంలో మేమంతా కూడా బాధపడతా ఉన్నాం. ఏదో మాకు ఆప్తుడు కాబట్టి, ఊర్లో లేను కాబట్టి ఈ రోజు రావడం జరిగింది. ఏదన్నా నాకు తెలిసింది ఏమంటే సీసీఐకి ఇచ్చినా అని చెప్పేసి అన్నారు ఈ ఫ్యాక్టరీని. ఆ సీసీఐ కూడా ఇక్కడ ఏం వదిలేసానంట, అది అయిపోయింది, సరుకు అయిపోయింది అని వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత ఈ పరిణామం జరిగింది ఇక్కడ అని చెప్పేసి కూడా తెలుస్తా ఉంది. ఏదైనా ఇలాంటి సంఘటనలు జరగరాదు ఎవరికైనా కానీ, చాలా బాధాకరమైన విషయం అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. మా వరకు ఏమంటే మన చేతుల్లో ఉంటే ఏదైనా చేస్తాం, మన చేతుల్లో ఏమీ లేదు కాబట్టి వాళ్ళు మాకు ఆప్తులు కాబట్టి వాళ్ళు వచ్చి పలకరిస్తే కొద్దిగా మనోధైర్యాన్ని ఇచ్చినట్లుంటా అని చెప్పేసి ఉద్దేశంతోనే ఇక్కడికి వచ్చి వాళ్ళతో కలిసి మాట్లాడి, మొన్ననే పాపం వాళ్ళ ఫాదర్ కూడా మొన్ననే చనిపోయినాడు. మళ్ళా ఆయన ఉంటే ఇంకా ఎంత బాధపడతా ఉందో తెలియదు కానీ ఆయన ఎంతో ప్రేమతో ఆ రోజు పిలిచినాడు నన్ను, నువ్వే వచ్చి ఫ్యాక్టరీ ఓపెన్ చేయాలని చెప్పేసి. ఎందుకంటే రౌడూరు అంటే మాకు బాగా దగ్గర బంధుత్వం ఉంది, ఆ ఊరు అంటే కూడా మాకు ఎంతో మాకు మాకు ఇది ఉంది. ఏదన్నా కూడా ఆ ఊర్లో ఉన్న వాళ్ళంతా కూడా మాకు సపోర్ట్గా నిలబడి బాగా పనిచేస్తారు అప్పట్లో. ఆ అనుబంధం మాకు ఎక్కువ ఉంది కాబట్టి ఈరోజు వాళ్ళు కూడా ఆ అనుబంధంతోనే మమ్మల్ని కూడా ఫ్యాక్టరీ ఓపెన్ చేయించినారు మా దగ్గర అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఏదన్నా భగవంతుడు వీళ్ళకి అన్ని విధాలుగా ధైర్యాన్ని ఇవ్వాల. ఈ ఇన్సూరెన్స్ వస్తే త్వరగా వచ్చేదానికి ఇన్సూరెన్స్ కంపెనీ వాడు త్వరగా ఇవ్వాలని చెప్పేసి నేను కోరుతాను. నమస్కారం.